చివరగా దీని తర్వాత మళ్ళా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఇంకో సబ్ స్టేషన్, ఆ తర్వాత టౌన్లో కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మీ అందరూ కూడా టీవీలో చూసాను. మాది నల్గొండ మున్సిపాలిటీని మన రెండు రోజుల కింద అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చి మున్సిపల్ కార్పొరేషన్గా ఇవాళ అప్గ్రేడ్ చేయడంతో ఎవరు కూడా నమ్మలే. అసలు కార్పొరేషన్ కావాలని నన్ను అడగలే. కార్పొరేషన్ అయితే ఏంటంటే వేల కోట్ల నిధులతో పాటు అక్కడ ఉండే ఉద్యోగుల జీతాలు పెరగడంతో పాటు మనకు ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా కేంద్రంకి వెళ్ళి వచ్చే అవకాశం ఉంటుంది. దాంట్లో ఈరోజు టౌన్లో చాలా ప్రోగ్రామ్స్ శంకుస్థాపన చేసుకున్నాం. ఎందుకంటే ఇంకా పది రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తున్నది. సర్పంచ్ ఎలక్షన్లో నేను ఎక్కడ ప్రచారం రాలే, రాకున్నా మీరే కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి లాగా ప్రచారం చేసి ఎనభై శాతం పైన సర్పంచ్ని గెలిపించిన మీ అందరినీ కూడా అభినందిస్తున్నాను. కానీ మున్సిపల్ ఎన్నికలు ఏంటంటే పార్టీ గుర్తుంటది, చేయి గుర్తు కాబట్టి అది కంపల్సరీగా నేను ఒక రౌండ్ తిరగవలసి వస్తుంది. తెలంగాణ మొత్తం తిరిగినా, నల్గొండ జిల్లా మొత్తం తిరిగినా, నల్గొండ మున్సిపాలిటీలో నలభై ఐదు వార్డులలో నలభై ఐదు వార్డు గెలిపించాలి. అది నా టార్గెట్. ఎందుకంటే పార్టీ గుర్తుంది. ఈ రోజు ఇవాళ చూసిన మీరు దోనకల్ సబ్ స్టేషన్ కావాలని నన్ను అడగలే మీరు, డబల్ రోడ్డు కావాలి యాభై కోట్లతో నన్ను అడగలే మీరు, లిఫ్ట్ కావాలని నన్ను అడగలే మీరు, దోమలపల్లి చెరువు నింపాలి, దోనకల్ కంజలపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాలని నన్ను అడగలే మీరు. దమ్మన్నగూడెం దాని దమ్మన్నగూడెంతో పాటు దాని కింద ఇంకో మన ఇంకో గూడెం ఏది చెన్నుగూడెంకి వెళ్ళి కిందికి గాడిబాయిగూడెం, వీళ్ళు రోడ్ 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 టెండర్ అయింది. అది కాంట్రాక్టర్ ఆలస్యం చేసిందే, ఎలక్షన్ కోడ్ వచ్చి ఆగిపోయింది. ఇప్పుడు కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా రోడ్లతో పాటు అబ్బాయిపూర్ దోమలపల్లి చెరువులకు కూడా సగం చెరువు నీళ్లు వచ్చినాయి. దాన్ని కూడా మీరు ఎవరు అడగకున్నా రెండేళ్ళకెళ్ళి మీ దగ్గర రోజు ఊళ్ళలో తిరిగితే, ఇప్పుడు రోజు ఊళ్ళలో తిరిగితే ఇవన్నీ కావు. నా పని నేను చేసుకుంటేనే ఇవాళ నల్గొండ మున్సిపాలిటీతో పాటు కార్పొరేషన్ మార్చడంతో పాటు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు దీనికోసం కృషి చేసిన మా ఆర్టీఓ గారిని, మా ఎలక్ట్రిసిటీ అధికారులు, ఎందుకంటే ఇది మొత్తం పని మొదలు పెట్టాక కోర్టుల కేసు వేసిండ్రు. ఇవాళ అందరూ కూడా ట్రాన్స్ఫార్మర్ ఎందుకు ఫోటో దిగి ఫోటో దిగిన ఇంకా కోర్టుల కేసు నడుస్తుంది. కానీ ఇవాళ లాభం ఎంత చెప్పిండు మన సి బాలస్వామి గారు, నర్సింగ్పట్ల మీద ఉన్న లోడు దాదాపు ఐదు వందల మీటర్ల ఐదు వందల బోర్లు
ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలు
మొత్తం మొత్తం ఐదు వేలు. దీని మీద ఎంత ఇస్తాం లోడు?
ఐదు వేల మందికి సార్.
ఐదు వేల మంది రైతులకు సంబంధించి దాదాపు ఎన్ని మోటార్లు?
నాలుగు వందల తొంభై రెండు ట్రాన్స్ఫర్.
నాలుగు వందల తొంభై రెండు ట్రాన్స్ఫార్మర్ లోడు ఇప్పుడు ఈ ఈ గంటకెళ్ళి ఈ సబ్ స్టేషన్ మీద పడుతున్నది.
సిఈ గారు చెప్పగానే నాకు ఆలోచన వచ్చింది, అరే ఎంత కాలువలు వస్తున్నాయి, ఇళ్ళకెళ్ళి చెరువులు నింపుతున్నాం, పైకి వెళ్ళి లిఫ్టులు పెడుతున్నాం, రేపటికెళ్ళి నర్సింగపట్ల మన గంగదేవ చెరువు కూడా లిఫ్ట్ పెడతాం, అప్పుడు ఇంకో సబ్ స్టేషన్ కావాలని ఇప్పుడే ఆలోచన వచ్చి ఇప్పుడే ఆఫీసులో చెప్పడం జరిగింది. చందుగూడెం దగ్గర కూడా ఇంకో సబ్ స్టేషన్ కూడా మంజూరు చేపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది మూడు కోట్ల రూపాయలతోని సబ్ స్టేషన్, యాభై కోట్ల రోడ్లు, ఇవన్నీ కాదు, ఇవన్నీ కూడా నన్ను ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించి ఇవన్నీ పదేళ్ళు తెలంగాణ వచ్చినాక చేద్దాం అనుకున్నాం. మీ అందరికీ తెలుసు, మీరు కూడా నాతో కొట్లాడింది తెలంగాణ కోసం. ఎవరైనా మంత్రి పదవి వదిలిపెడతారా? మూడేళ్ళు మంత్రి పదవి వదిలిపెట్టా. మన సర్పంచ్ కోసం, వార్డు మెంబర్ కోసం మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క తిప్పలవాడు కాదు. మీ బాధలు చూస్తుంటే నాకు బాధ అనిపించింది. అట్లా కొట్లాడి కొట్లాడి సర్పంచ్ రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం, అంత పెద్ద రాష్ట్రానికి మూడేళ్ల మంత్రి పదవి ఎందుకు వదిలిపెట్టినా? తెలంగాణ కోసం పిల్లలు చచ్చిపోతున్నారు, మన సొరంగం రావాలి, మన బాగు మనం బాగుపడాలి, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలను. కానీ మధ్యలో మాయదారు రోడ్ వచ్చిండు, పదివేలు ఒక రేషన్ కార్డు ఇవ్వలే, ఒక ఐదు లక్షల ఇంధనం మిల్లు కట్టలే, ఒక డబల్ రోడ్ ఇవ్వలేదు. ఇవాళ ఇవన్నీ చేసుకుంటున్నామంటే కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యంలో మీ అందరికీ మాటిస్తున్నా, నల్గొండ కాన్స్టిట్యున్సీ అంటే ఇవాళ తెలంగాణలో నెంబర్ వన్ గా ఉండడం చేయడం కోసమే నా మూడేళ్ళు వచ్చే మూడేళ్ళు కష్టపడతానని మీ అందరికీ రోజు పిలిచినా పిలవకుండా రాకున్నా సరే మీ పనులు అవుతాయి. ఇవన్నీ కూడా వస్తాయి రేపటికెళ్ళి అన్నీ ఒకసారి లైన్లో పడ్డంగా దోలపల్లి చెరువు కూడా మొత్తం నిండంగా చందుగూడెం సబ్స్టేషన్తో పాటు ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని రెండు వేల కోట్లతో సొరంగం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు డెబ్బై శాతం చేస్తే ముప్పై శాతం పూర్తి చేయలేదు. నేను మన ప్రభుత్వం రాగానే రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు న్యాయపడి అన్న ఎల్లాల ప్రాజెక్టు సొరంగం నువ్వు రైతుల కోసం కొట్లాడే నాయకునివి, తెలంగాణ కోసం మంత్రి పదవి వదిలిపెట్టావు, నీకు ఎన్ని వేల కోట్లైనా ఇస్తాను చేపించుకోండి. అమెరికా పోయి బేరింగ్ తీసుకొచ్చిన ఫిట్ చేపించి పని మొదలు పెట్టగానే ఎవరు ఏమైనా ఏడుస్తున్నారు నా మీద కానీ.
మొత్తం పదమూడు సబ్.